శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నామండి. కుంభరాశి వారికి జూన్ 29 అనగా ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే కుంభరాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. ముందుగా ఈ రాశి వారికి శని భగవానుడి యొక్క అనుగ్రహం అనేది బాగా ఎక్కువగా ఉంటుందండి. ఈ రాశి వారికి ఎప్పుడు కూడా చాలా ఎక్కువ భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే వీరికి మంచి అవకాశాలు రేపటి రోజున రాబోతున్నాయి. వీరికి నిలిచిపోయినటువంటి పనులు కూడా ఆర్థిక పరంగా ఇలా అన్ని విధాలుగా కూడా శుభప్రదంగా ఉంటుంది. ఉద్యోగాలు చేసిన వారికి కూడా మంచి పదోన్నతులు లభించిన అవకాశాలు కనిపిస్తున్నాయి. కుటుంబం జీవితంలో సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఏంటంటే వ్యక్తిత్వంలో ఒక నూతనమైనటువంటి ఆకర్షణ అంటే చురుకుతనము వీరికి ఎక్కువగా ఉంటుందన్నమాట. మంచి ఆలోచనలతో ముందుకు సాగిపోతూ ఉంటారు. అలాగే ఇతరులు వీరి సంభాషణలో ఎంతో చక్కగా ఆకట్టుకుంటూ ఉంటారు. సమాజంలో ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు వీరికి ఉంటుంది. ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువగా, ధైర్యంగా మంచి మంచి నిర్ణయాలు కూడా తీసుకునేందుకు వీరికి వీరే పాటు అన్ని చెప్పుకోవచ్చు. అయితే మీ యొక్క ఆలోచన విధానంలో వినూత్నమైనటువంటి అవకాశాలు చోటు చేసుకునేటువంటి అవకాశం అయితే రేపటి రోజున కనిపిస్తుంది. అలాగే మీ జీవిత భాగస్వామి లేదంటే మీ యొక్క వ్యాపార భాగస్వాములతో ఉన్నటువంటి సంబంధాల్లో అనవసరమైనటువంటి వ్యాపారాలన్నీ కూడా తొలగిపోయి మీకు మంచి బంధం అనేది ఏర్పడబోతుంది. మీ భాగస్వామి ఆధ్యాత్మిక విషయాలపై మరింత ఎక్కువగా మీకు ఏదైనా కానీ తెలియని విషయాలను తెలియజేయటము జరుగుతుంది. అలాగే భాగస్వామ్య వ్యవహారాల్లో మీకు మంచి పట్టయితే లభించబోతుంది. అంటే ఏదైతే వ్యాపార పరంగా కావచ్చు, లేదంటే ఇంకేదైనా పెట్టుబడిలో పెట్టి ఇలా ఎవరైనా స్నేహపరంగా మీకు ఏదైనా కానీ మంచి అవకాశం అయితే పెట్టుబడులు పెట్టేటువంటి చోటైతే భాగస్వామి సంబంధించినటువంటి వ్యవహారాల్లో మీకు చక్కగా మీకైతే ఆర్థిక పురోగతి కనిపిస్తుంది. అలాగే మీకు ఆరోగ్య విషయంలో కూడా మంచి శుభవార్తలు అయితే వింటారండి. మీ యొక్క సృజనాత్మకత, మేధోశక్తి అద్భుతంగా అయితే ఉంటాయి. అలాగే ఉన్నతమైనటువంటి విద్యను కూడా మీరు అభ్యసించాలని చెప్పి ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని చెప్పి చూస్తున్న వారికి కూడా మంచి సమయం అనేది చెప్పుకోవాలి. అలాగే పూర్వపు పుణ్యం అంటే మీకు ఏదైతే మీరు చేసుకున్నటువంటి మంచి కర్మలు ఉంటాయి కదా, అలా అన్నీ కూడా మీకు ఒక్కసారిగా ఈ రాశి వారిపై ఒక వర్షం అయితే కురిపించబోతున్నాయని చెప్పుకోవాలి. మీరు చేసేటువంటి మంచి కర్మలన్నీ కూడా మీకు రిటర్న్ గిఫ్ట్ అనేది ఇవ్వబోతున్నాయని చెప్పుకోవాలి. అన్ని రంగాల్లో కూడా మీరు చాలా తృప్తికరమైనటువంటి ఫలితాలు అయితే పొందేందుకు వీలుగా కనిపిస్తున్నాయి. రేపటి రోజున మీకు అలాగే గ్రహాల అనుకూల స్థితి కూడా మీకు మద్దతుగా అయితే ఉంటుంది. ఇక ఈ రాశిలో పుట్టినటువంటి వాళ్ళు చాలా అంటే చాలా అదృష్టవంతులని చెప్పుకోవాలండి. ఎందుకంటే అన్ని రాసుల వారికల్లా కూడా ఈ రాశి వాళ్ళే ఏంటంటే ఒక అడుగు విజయానికి ముందుగా ఉంటారండి. కాకపోతే ఏంటంటే ఎన్ని అనుకున్నా కూడా వీరికి అనుకున్నటువంటి సమయానికి విజయాన్ని పొందలేక చాలా బాధపడుతూ ఉంటారు. చాలా దయాగుణం కలిగి ఉంటారు. ధైర్య సాహసాలతో అడుగడుగు ముందుకు వేయటానికి చూస్తూ ఉంటారు. అలాగే నాయకత్వ లక్షణాలు కూడా వీరికి చాలా ఎక్కువగా ఉంటాయి వీరిలో. అలాగే ఈ రాశి వారి యొక్క స్వరూపం కూడా దృఢమైనటువంటి శరీరంతో ఉంటారు. అలాగే ఏదైనా కానీ సాధిస్తాం అనేటువంటి పట్టుదల కూడా వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి చూసేందుకు కూడా ముఖవర్చస్సు చాలా అద్భుతంగా కలగా ఉండుగా కనిపిస్తారు. ఎదుటి వ్యక్తులు విట్టి ఆకర్షించే విధంగా వీరి యొక్క ముఖతీరు, అలాగే మంచి మాటలు, అలాగే వీరి హుందాతనము ఎదుటి వారిని ఆకర్షించేలాగా ఉంటాయి. అలాగే వీరు చేసేటువంటి అంచనాలు అన్నీ కూడా ఖచ్చితంగా నిజమవుతాయండి. అలాగే వీళ్ళు చేసేటువంటి అంచనాలకు సిద్ధహస్తులైనటువంటి పేరు కూడా వీళ్ళు పొందుతారు. అంటే ఏదైనా ఒక అంచనా వేశారంటే ఖచ్చితంగా అది సక్సెస్ అవ్వడమో లేదంటే ఇది కరెక్ట్ అవ్వడం జరుగుతుందన్నమాట. అలాగే ఓర్పు, స్థిరమైనటువంటి అభిప్రాయాలు ఎప్పుడు కూడా వీరిని ఆనందపరిచేలా ఉంటాయి. అలాగే వీరికి పరిశోధాత్మకమైనటువంటి శక్తి కూడా ఎక్కువేనని చెప్పుకోవాలి. అంటే కొత్త విషయాలు తెలుసుకోవాలనేటువంటి ఆసక్తి వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా స్నేహితులు ఉండడం కూడా జరుగుతూ ఉంటుంది. ఈ రాశి వారికి అలా ఎంతమంది స్నేహితులు ఉన్నప్పుడు కూడా వీరికి ఏకాంతాన్నే కోరుకుంటూ ఉంటారు. ఇక ఈ రాశి వారు చాలా పొదుపుగా కూడా ఉంటారండి. ఎందుకంటే ఎంత డబ్బును ఎక్కడ ఎలా ఖర్చు పెట్టాలా, ఎలా ఖర్చు పెడితే మనకు ఉపయోగపడుతుందా, అది మనకు ఎంతవరకు యూజ్ అవుతుంది అనేటువంటి 1-2 సార్లు జాగ్రత్తగా ఆలోచించి మరి నిర్ణయాన్ని అయితే తీసుకొని ఖర్చు పెడతారు. నీతి నిజాయితీకి కట్టుబడి వీరి యొక్క పనులని వీరు చేసుకుంటూ పోతారు. అదేవిధంగా ఎప్పుడు కూడా చాలా అలర్ట్గా ఉంటారనమాట. అంటే ఏ విషయానైనా కానీ మధ్యలో విడిచిపెట్టరు, చివరి వరకు పూర్తి చేస్తారనమాట. అంతేకాకుండా వీరి యొక్క భవిష్యత్తును వీరు ఏ విధంగా అయితే అంచనా వేస్తారో అలాగే జరగటం కూడా కొన్ని విషయాల్లో చాలా అంటే చాలా ఆశ్చర్యపరుస్తుంది ఈ రాశి వారిని. ఎందుకంటే వీరు ఊహించినవన్నీ కూడా కొన్ని విషయాలు నిజమవుతాయి. ఇక వీరికి కావాల్సినటువంటి స్థిరాస్తుల గురించి వీరు చక్కగా తాపత్రయపడరు. వీరి యొక్క శ్రమించడం అంటే వీరి శ్రమపైనే వీరు ఎక్కువగా ఆధారపడి ఉంటారు. శ్రమించడమే కాకుండా వీరు ఏ పనైనా చేయడంలో సిద్ధహస్తులుగా పేరు తెచ్చుకున్నారండి. కాబట్టి వీరి మనస్తత్వాన్ని కూడా మనం గమనించినట్లయితే వీరి ప్రవర్తన ఏమిటంటే కనుక ఎవరో ఇచ్చేది ఏంటి, మనకి మనం ఉన్నంతలో మనం సంతృప్తిగా ఉండాలి, మనం చేసుకున్నటువంటి పనిలో మనం ఎక్కువగా ఆనందాన్ని పొందాలనేటువంటి భావంతో ఉంటారు. అలాగే వీరికి ఆటలన్నా కూడా చాలా ఆసక్తిగా ఉంటారు. అలాగే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు ఎదుటివారు ఏదైతే చెప్తున్నారో వాటిని చాలా ఆసక్తిగా వినేందుకు ఇష్టపడతారు. విన్న తర్వాతే మీరు స్థిరమైనటువంటి అభిప్రాయానికైతే వస్తారు. ఇక వీరి అభిప్రాయాలు కూడా స్థిరంగా ధర్మపరంగా ఉంటాయి. ఇక ఈ రాశి వారి యొక్క ప్రేమ వివాహము విషయానికి వస్తే కనుక చాలా తెలివైన వారని చెప్పుకోవచ్చండి. బాగా చదువుకున్న వారిని అలాగే అందమైనటువంటి వారిని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఇక వీరు ఎవరైతే అంటే వీరి యొక్క ప్రేమను బయటకు వ్యక్తపరచకుండా కేవలము వీరు ప్రేమ లోపలే పెట్టుకొని బయటకు దాన్ని ఎంతవరకు యూజ్ చేయగలము అనేది, ఎంతవరకు వాళ్ళ మీద చూపించగలము అనేది చూపిస్తారు. కానీ ఆ ప్రేమను ఎంత మాత్రం కూడా బయట మాట వ్యక్తపరచడం మాత్రమని ఈ కుంభరాశి వారని చెప్పుకోవచ్చు. ఎదుటి వారిలో అంతే సంతృప్తి భావాలను కూడా వీళ్ళు రేకెత్తించడానికి వీరిలో ఉన్నటువంటి ప్రేమను వ్యక్తపరచడంలో ఎటువంటి అంటే మొహమాటం లేకుండా చేసేస్తారని చెప్తారనమాట. ఇలా మేము మిమ్మల్ని ఇష్టపడుతున్నామని చెప్పేస్తారు. ఇలా ఈ రాశివారి మనసులో కూడా ఏది దాచుకోకుండా ఉంటారు. ఆర్థిక విషయాలు, అదృష్ట విషయాలకు వస్తే వీరికి ధనం అనేది చాలా ఎక్కువగా ఇంపార్టెంట్ అనేది వీరికి కూడా తెలుసు. కాకపోతే ఏంటంటే ఆ ధనానికి సంబంధించినటువంటి అవసరమైనటువంటి వాటికి వారికి వీరు ఏదైనా కానీ నిర్ధారించి నిర్ణయం అయితే తీసుకుంటారనమాట. అంటే అవసరమైనటువంటి ఖర్చులను దుబారా ఖర్చులు చేయడం వీరికి అస్సలు నచ్చదు. అసాధారణమైనటువంటి కొన్ని మార్గాల ద్వారా డబ్బులు సంపాదించాలని చెప్పి ఎప్పుడు కూడా అనుకోరు. సాధారణమైన మనం చేయగలిగినటువంటి విషయాల్లో మన పని మనం చేసుకోవాలి, అప్పుడే ఒక రూపాయి వచ్చినా కూడా తృప్తిగా ఉంటామనేది వీరికి ఎక్కువగా తెలుసు. తెలిసిన దాని వల్లనే వీరేంటంటే ఏదైనా కానీ జాగ్రత్తగా ఉంటారు. అయితే వీరికి ఒంటరిగా ఉండడాన్ని కొంచెం వీరు తగ్గించుకోవాలి. అలాగే వీరి అభిప్రాయాలను కూడా మార్చుకోవాలనేందుకు ప్రయత్నించండి. ఎందుకంటే ఏదైనా చేయగలం అనేటువంటి భావన వీళ్ళలో మనకు క్లియర్గా కనిపిస్తుంది. కానీ ఎలాంటి విషయం గురించి అయినా కూడా ఏంటంటే వీళ్ళు చాలా ఈజీగా తీసుకుంటూ ఉంటారు, చాలా ఈజీగా మాట్లాడేస్తూ ఉంటారు. ఎందుకు చేయలేం, చేయగలం అని చెప్పి చాలా వరకు కూడా తప్పకుండా మేము చేయగలం అని చెప్పి అనేలాగా ఒక భావన అనేది వీరికి ఉంటుంది. కాబట్టి దీనివల్ల వీరు కొంచెం విమర్శలు కూడా ఎదుర్కొంటూ ఉంటారు. కాబట్టి ఇటువంటి విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండండి. వీళ్ళు ఏది చెప్తే అది జరగనటువంటి భావన కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇలా జరగకపోతే కూడా విపరీతమైనటువంటి కోపాన్ని అయితే కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా రాబోయేటువంటి రేపటి రోజుల్లో మీకు మీ యొక్క గ్రహస్థితులు ఏ విధంగా ఉంటాయనేది కూడా ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాము. రేపటి రోజున మీకు ఈ రాశి వారికి అనేక విధాలుగా కూడా సానుకూలంగా అయితే మీకు నడవబోతుంది. ఎందుకు అంటే వీరి కుటుంబ సభ్యులతో కూడా చాలా రోజుల నుండి ఎవరికైతే గొడవలు జరుగుతున్నాయో కుటుంబ సభ్యులతో కూడా చక్కగా గొడవలన్నీ కూడా దూరమైపోయి అందరినీ కూడా ఆకట్టుకునే విధంగా మీ ప్రవర్తన, మీ మాట తీరు ఉంటుంది. పాత బాకీలు ఏమైనా ఉంటే అవి కూడా వసూలయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ధనలాభం మీకు ఎక్కువగా కనిపిస్తుంది. కుటుంబంలో ఏదైనా శుభకార్యం జరిగినా మీకు చర్చలు జరగవచ్చు. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఇంట్లో కొన్ని ముఖ్యమైనటువంటి వస్తువులు కొనడమో, ఇంటికి సంబంధించినటువంటి కొన్ని పనులు చక్కబెట్టడము ఇటువంటివి చేస్తారనమాట. అలాగే ఎక్కువ సమయము కుటుంబంతో గడపడానికి ఎక్కువగా మీరైతే ప్రయత్నిస్తారు. పిల్లల చదువు విషయంలో శుభవార్తలు వింటారు. అలాగే వారి ప్రగతి కూడా మీకు తప్పకుండా తెలుసుకుంటారు. కొన్ని పనుల్లో మీరు ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేస్తూ ఏదో ఒక విషయాన్ని నేర్చుకోవాలని చెప్పి ఎవరైతే అనుకుంటూ ఉంటారో వారికి రేపటి రోజున మంచి రోజులనే చెప్పుకోవాలండి. అలాగే మీరు పనిచేసే వారితో లేదంటే సహోద్యోగులతో చిన్నపాటి మనస్పర్ధలు కూడా కనిపిస్తాయి. కాబట్టి ఓపికతో మీ పనులు మీరు చేసుకొని వ్యవహరిస్తే ఎటువంటి సమస్యలు కూడా మీకైతే రావని చెప్పుకోవచ్చు. మరి అలాగే రేపటి రోజున కొంతమందికి ఆరోగ్యపరంగా కూడా కొన్ని సమస్యలు అయితే బాధ పెడతాయని చెప్పుకోవాలి. భాగస్వామితో కొన్ని విషయాల్లో భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ కూడా వాటిని మరలా కొన్ని విషయాల ద్వారా పరిష్కరించుకోవడానికి మీరు ప్రయత్నిస్తారు. ఇక ఈరోజు మీ ఇంట్లో రేపటి రోజు ప్రశాంతమైనటువంటి వాతావరణము అయితే తప్పకుండా నెలకొంటుంది. మీ అంచనాలన్నీ కూడా పూర్తిగా మారతాయి. ఏదైనా కొత్త పెట్టుబడులు పెట్టాలనుకుంటే మీకు చివరి దగ్గర ఎవరి దగ్గర కానీ కొంచెం తెలిసిన వాళ్ళ దగ్గర గురించి కానీ మీ దగ్గర ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్న తర్వాతే ప్రయత్నిస్తే మంచిది. ఆధ్యాత్మిక విషయాల పట్ల మీకు ఎక్కువగా మనశ్శాంతి అనేది లభించబోతుంది. మీ జీవిత భాగస్వామితో సంబంధాలు మరింతగా మెరుగుపడతాయి. ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. స్నేహితులతో కలిసి సరదా గడుపుతారు. మీకు అలాగే మరొక ముఖ్యమైనటువంటి విషయము, రేపటి రోజున మీకు చాలా ధైర్యంతో పట్టుదలతో ఉంటారండి. ఏదైనా కానీ కొత్త పనిని ప్రారంభించాలని చెప్పి చూస్తారు. ఆగిపోయినటువంటి పనులను కూడా పూర్తి చేయడానికి మీరు సహకరిస్తారు. తోబుట్టువులతో సంబంధాలను అనేవి మరింతగా మెరుగుపడతాయి. అలాగే మీకు లాభదాయకంగా కూడా ఉండబోతుంది. మరి తెలుస్తాకండి కుంభరాశి వారి జాతక ఫలితాలను. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.